Welcome to VtalkTV. చాలా రోజుల తర్వాత ఒక వీడియోని మీకు ప్రజెంట్ చేస్తున్నాం. ఈరోజు మనం golconda కోట అంటే అందరికీ తెలుసు, హైదరాబాద్లో వెరీ ఫేమస్ టూరిస్ట్ స్పాట్. అలాగే ఎంతో ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న ఈ golconda కోటని ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అంటే ఎన్నోసార్లు golconda కోట చూపించారు కదండి, అసలు golconda కోటలో ఇంకా డిఫరెంట్గా ఏముంటుంది అని అనుకుంటారేమో. golconda కోటలో మనకు తెలియని చాలా రహస్యాలు ఉన్నాయి, అలాగే ఎన్నో వింతలు కూడా ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనవి ఏంటంటే మనకు తెలుసుకోవాల్సినవి ఏంటంటే, ఒకటి మహంకాళి ఆలయం, అలాగే శవాలని శుభ్రం చేసే గదులు. నేను golconda కోటని అంటే అందరూ వేరే దృష్టితో వెళ్తారేమో, నేను ఒక డిఫరెంట్ దృష్టితో వెళ్తున్నాను. ఎందుకంటే రామదాస్కి అలాగే రామాయణానికి ఒక ప్రతీకగా, ఒక ఆనవాలుగా ఉన్నదని చాలా గర్వంగా ఫీల్ అవుతూ నేను గోల్కొండలోకి ఎంటర్ అవుతున్నాను. ముఖ్యంగా స్టార్టింగ్ మనం గోల్కొండలోకి ఎంటర్ అవగానే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఎంత మన కంగారుగా ఇక్కడికి వచ్చినా సరే కౌంటర్ దగ్గర నుంచొని కంపల్సరీగా టికెట్ తీసుకోవాల్సిందే. ఇండియన్స్కి ఫారెన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లోనే ఉంటాయి, తప్పదు. ఫారెన్కైనా మన ఫారెన్కి వెళ్ళినా సరే అక్కడ కాస్ట్లు అనేవి డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫారినర్స్కి 300 రూపీస్ పెట్టడం జరిగింది, మనకి 25 రూపీస్ పెట్టడం జరిగింది. అలా టికెట్ తీసుకొని golconda కోటలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఇక్కడ స్టార్టింగ్ మనకు ఒక పెద్ద ఒక భారీ గేట్ అనేది కనిపిస్తుంది. దాన్ని బాలా హిసాబ్ అని అంటారు. ఇది ఫస్ట్ గేట్ అనమాట. ఈ బాలా హిసార్ అనేది ఫస్ట్ గేట్. ఓకే, ఈ గేట్లో నుంచి ఎంటర్ అవగానే మనం golconda కోటలోకి వెళ్తాము. golconda కోటలో మనకు తెలిసిన కొన్ని కొన్ని విశేషాలు ఉన్నాయి. ఏంటి, కిందన చప్పట్లు కొడితే పైకి వినపడుతుందని, అలాగే దాని స్ట్రక్చర్ చాలా డిఫరెంట్గా ఉంటుందని, పూర్తిగా అప్పటి నిజాం మొఘల్ సామ్రాజ్యానికి ప్రతీకగా ఈ golconda కోట నిర్మించారని మనకి అందరికీ తెలుసు. అయితే ఈ కోటలో ఇప్పుడు అంటే ఈ జనరేషన్ తెలియాలంటే కొంతమందికి మగధీర సినిమాలో షూటింగ్ స్పాట్ అని, రామదాస్ సినిమాలో నాగార్జున గారిని పెట్టారని, ఇలాంటి మనకి రిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి. కానీ ముఖ్యంగా ఆ వాటికి బేసెస్ ఏంటి, ఇప్పుడు మనం స్టార్టింగ్ ఎంటర్ అవగానే ఒక భారీ గేట్ అనేది మనకి ఎంటర్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, కంప్లీట్గా మొఘలులు వాళ్ళ యొక్క టేస్ట్కి సంబంధించి అంటే వాళ్ళు ఎలాగా కన్స్ట్రక్ట్ చేయాలనుకున్నారో అలాగే డిఫరెంట్గా పర్షియన్ శైలిలో పూర్తిగా ఇది కట్టడం జరిగింది. ఇక్కడ చూసారు కదా, మనం ఎప్పుడు చెప్పుకునే ఇక్కడ చప్పట్లు కొడితే పైకి ఎక్కడో వినబడుతుంది. ఎందుకంటే రాజులకి ప్రజలు తమ సందేశాలని, అలాగే ఇక్కడ మన ఇప్పుడు టెలిఫోన్స్ అవి ఉండేవి కాదు కదా.
చప్పట్లు కొట్టే మండపం అని పిలిచే ఈ నిర్మాణానికి ఒక ఎత్తైన పైకప్పు ఉంది. దానికి తెరిచి ఉన్న కమాన్ల ద్వారాగా ఉన్నాయి. కోటలోనికి ఎవరైనా వస్తే ఆ సమాచారాన్ని దర్బార్ హాల్లో ఉన్న వారికి అందించడానికి చప్పట్లు కొట్టి తెలపడానికి ఉపయోగపడే ఒక పరికరం ఇది. ఇది ఒక అద్భుతమైన స్ట్రక్చర్ ఇది. ఇక్కడ చప్పట్లు కొడితే పైన వినబడతాయి.
ఇప్పుడు ఇక్కడ చప్పట్లు కొడితే ఇలా చూడండి, పైన అక్కడ దూరంగా ఒక ప్రాకారం కనబడుతుంది కదా, ఆ పైన చప్పట్లు వినబడతాయి. ఎవరైనా సరే ఈ మహల్లోకి వస్తే వాళ్ళు రాజుగారికి తెలియడానికి ఇక్కడ చప్పట్లు కొట్టేవారు అనమాట. ఇది ఎంతో అద్భుతమైన టెక్నాలజీ. golconda కోటలో ఇది ఒక స్పెషాలిటీ. నగీనాబాగ్, అక్కన్న మాదన్నల కార్యాలయాలు, రామదాసు బందీఖానా, ఇబ్రహీం మసీదు, జగదాంబ మహంకాళి ఆలయం, దర్బార్ హాల్, తారామతి మసీదు, ఆయుధాగారం మరియు రాజమందిరాలు ఉన్నాయి. అవి చూద్దాం ఒకసారి. అక్కన్న మాదన్నల కార్యాలయాలుగా పిలువబడే నిర్మాణం పాలనా కార్యకలాపాలకు ఉపయోగపడేది. ఇందులో కమాన్ల రూపంలో ఉన్న వరుసగా కట్టిన కొన్ని గదులు ప్రధాన కార్యాలయపు దక్షిణ భాగానికి కలిపి ఉన్నాయి. అందంగా చెక్కిన అలమరలు, ప్రతి గదికి వేలాడదీయడానికి చేసిన తెరల ఏర్పాటు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తాయి. మనం మోర్దా గేట్ దగ్గర ఉన్నాం. ఇది ఒక పాత కొలను అనమాట. నీళ్ళు బాగాలేదు, చాలా వేస్ట్ చేస్తారు. కానీ కొలను అయితే ఇంత లోతుగా ఉండడం అనేది అప్పట్లో జరిగిన నిర్మాణం అంటే అద్భుతమే కదా. మీకోసం ఈ కొలను చూపిస్తున్నాం. దీన్ని రామదాసు బందీఖానా అంటారు. ఉత్తర ద్వారంలో దీర్ఘ చతురస్రాకారంగా నిర్మించిన గట్టి కట్టడం ఇది. ఒకప్పుడు సామాన్లు భద్రపరచడానికి ఉద్దేశించిన దీనిని అబ్దుల్ హసన్ కుతుబ్ షా తానాషా వారు క్రీస్తు శకం 1672 1787 మధ్య పాలనా కాలంలో నిర్మించారు. దీన్ని బందీఖానాగా మార్చడం జరిగింది. రామదాసుని ఇక్కడనే, శ్రీరామ భక్తులైన రామదాసుని ఇక్కడే బందీఖానాగా ఉంచారు. అదొకటి చూద్దాం.
ఇది ఎంతో పవిత్రమైన స్థలం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రామదాస్ గారు ఇక్కడ శ్రీరాముని జపిస్తూ తన యొక్క బందీఖానాలో, అంటే బందీఖానాలో ఉన్నా సరే తన రామపట్నాన్ని వదలకుండా రాముణ్ణి పూజించేవారు. అలాగే ఇక్కడ కొన్ని శిల్పాలను చెక్కి ఉంచారు. రాముల వారి శిల్పాలు, అలాగే హనుమంతు వారి శిల్పాలు ఈ చిన్న బందీఖానాలో ఉండేవారు. ఒకప్పుడు దీనిని సామాన్లు పెట్టడానికి ఉంచేవారు. కానీ తర్వాత తర్వాత దీన్ని బందీఖానాగా మార్చడం జరిగింది. ఇందులోనే శ్రీరామదాస్ గారు తన జీవితాన్ని, జైలు జీవితాన్ని గడపడం జరిగింది.
ఆ తర్వాత శ్రీరాముడు నిజాం గారి కల్లో వచ్చి మనకి ఆల్రెడీ దానికి సంబంధించిన సినిమాని అయితే చూసాం. కొంచెం కల్పించి చూపించినా సరే కొన్ని కొన్ని వాస్తవ సంఘటనలు అనేవి ఆ సినిమాలో చూపించడం జరిగింది. దీని తర్వాత ముఖ్యమైన మహంకాళి ఆలయానికి మనం చేరుకున్నాం. మహంకాళి ఆలయానికి ఎందుకు ఇక్కడ ఎంత ఇంపార్టెంట్ అంటే, అసలు ఇక్కడ మొఘలులు పరిపాలించిన ఈ ప్రాంతంలో మహంకాళి ఆలయం అనేది చాలా ముఖ్యమైనది. బోనాల పండగ ముఖ్యంగా ఇక్కడి నుంచి బోనాలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే మనం రీసెంట్గా కూడా చూసాం. ఈ అమ్మవారిని దర్శించుకొని ఇక్కడి నుంచి బోనాలని సమర్పించడానికి వెళ్తూ ఉంటారు. ఎంతో చారిత్రక నేపథ్యం, ముఖ్యంగా మొఘలుల చారిత్రక నేపథ్యం కలిగిన ఈ కోటలో హైందవ ధర్మానికి సంబంధించిన మహంకాళి ఆలయం ఉండడం అనేది ఒక అద్భుతం. మత సామరస్యానికి కూడా ఇది ఒక ప్రతీకగా ఇక్కడ ఉంటుంది. అమ్మవారిని ఇక్కడ ఎంతో గొప్పగా కొలుస్తారు. ఎంతో శక్తివంతమైన మహంకాళి అమ్మవారిగా ఇక్కడ ప్రజలు అమ్మవారిని కొలుస్తున్నారు.
కోటలోని అత్యున్నత భాగంలోని ఒక చివర ఉన్న నిర్మాణం ఇది. రెండంతస్తులుగా ఉన్న ఈ భవనానికి పైకప్పు లేదు. మధ్యలో ప్రేక్షకుల కోసం ఒక పెద్ద మండపం ఉన్నది. ఈ రెండంతస్తుల భవనాన్ని దివానీ ఖాన్ అనే ప్రేక్షక మందిరాన్ని దివానీ ఆమ్ అని అంటారు. పర్షియన్, టర్కిష్ శైలిలో నిర్మించబడిన ఈ కట్టడంను రాజకుటుంబీకుల మృతదేహాలకు పవిత్ర స్నానం చేయించడానికి ఉపయోగించేవారు. దీనిలో రెండు తొట్టెలు ఉన్నాయి. ఒక తొట్టెలోనికి వేడి నీరు, మరో తొట్టెలోనికి చల్లనీరు అంతర్గతంగా నిర్మించిన మట్టి కాలువల ద్వారా నిరంతరం ప్రవహించడానికి వీలుగా ఇక్కడ ఏర్పాటు చేయబడింది. దీన్ని శవ స్నాన వేటిక అని అంటారు.